సంపూర్ణ కార్తీక పురాణము పదిహేడవ రోజు పారాయణము పదిహేడవ అధ్యాయము అంగీరసుడు ధనలోభునకు చేసిన తత్వోపదేశము ఓ మునిశ్రేష్ఠులారా ఓ ధనలోభి నీకు కలిగిన సంశయములకు సమాధానము చెప్పుచున్నాను వినుము కర్మ వలన ఆత్మకు దేహధారణము సంభవించుచున్నది కావున శరీరోత్పత్తికి కర్మ కారణమగుచున్నది శరీర ధారణము వల్లనే ఆత్మ కర్మను చేయును కనుక కర్మచేయుటకు శరీరమే కారణమగుచున్నది స్థూల సూక్ష్మ శరీర సంబంధము వలన ఆత్మకు కర్మ సంబంధము కలుగునని పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించెను దానిని మీకు నేను వివరించుచున్నాను ఆత్మ అనగా ఈ శరీరమును అహంకారముగా ఆవరించి వ్యవహరించుచున్నది అని అంగీరసుడు చెప్పగా ఓ మునీంద్ర నేనింతవరకు ఈ దేహమే ఆత్మ అని భావించుచుంటిని కనుక ఇంకనూ వివరముగా చెప్పబడిన వ్యాఖ్యార్థ జ్ఞానమునకు పాదార్థ జ్ఞానము కారణమగుచుండును కావున అహం బ్రహ్మ అను వాక్య అర్థమును గురించి నాకు తెలియజేయండి ధనలోభుడు కోరెను అప్పుడు ధనలోభునితో అంగీరసుడిట్లనెను ఈ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షియే నేను నాది అని చెప్పబడు జీవాత్మయే అహం అను శబ్దము సర్వాంతర్యామియై సచ్చిదానంద రూపమైన పరమాత్మ నహ అను శబ్దము ఆత్మకు శఠాదుల వలె శరీరమునకు లేదు ఆ ఆత్మ సచ్చిదానంద స్వరూపము బుద్ధి సాక్షి జ్ఞానరూపి శరీరేంద్రియములు మొదలగు వాణి వ్యాపారమునందు ప్రవర్తింపచేసి వాణికంటే వేరుగా ఉన్నదై ఎల్లప్పుడూ ఒకే రీతినే ప్రకాశించుచూ ఉండునదే ఆత్మ అనబడును నేను అనునది శరీరేంద్రియాదులలో కూడా నామరూపంబుతో ఉండి నశించునవియే కాక ఇట్టి దేహమునకు జాగ్రత్ స్వప్న శుషుప్తావస్థలు స్థూల సూక్ష్మాకార శరీరంబులను మూడింటియందునూ నేను నాది అని వ్యవహరించేదే ఆత్మ అని గ్రహించుకొనుము ఇనుము సూదంటురాయిని అంటిపెట్టుకొని తిరుగునటుల శరీర ఇంద్రియాలు ఆశ్రయించి తిరుగుచుండునో అదే ఆత్మ అట్లే అవి ఆత్మ వలన తమ పనిని చేయును నిద్రలో శరీరేంద్రియాల సంబంధము లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను సుఖ నిద్రపోతిని సుఖంగా ఉంది అనుకొనున్నదియే ఆత్మ దీపము గాజుబుడ్డీలో ఉండి ఆ గాజును ప్రకాశింప చేయున్నట్టులే ఆత్మ కూడా దేహేంద్రియాలను ప్రకాశింపచేయుచున్నది ఆత్మ పరమాత్మ స్వరూపమగుట వలన దానికి దారాపుత్రాదులు ఇష్టమగుచున్నారు అట్టి విశేష ప్రేమాస్పదమగు వస్తువేదో అదియే పరమాత్మ అని గ్రహింపుము తత్వమసి మొదలైన వాక్యములందలి త్వం అను పదమునకు కించిత్ జ్ఞాత్వాది శశిష్టమందు జీవాత్మయని అర్థం తట్ అను పదమునకు సర్వజ్ఞ దిగుణత్వ విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థము తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వమును బోధించును ఈ రీతిగా సర్వజ్ఞత్వాది ధర్మములను వదిలివేయగా సచ్చిదానంద రూపమొక్కటియే నిలుచును అదియే ఆత్మ దేహ లక్షణములుండుట జన్మించుట పెరుగుట క్షీణించుట చచ్చుట మొదలగు ఆరు భాగములు శరీరానికే గాని ఆత్మకు లేవు జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వము గలది వేదములలో దేనికి సర్వజ్ఞత్వము ఉపదేశము సంపూర్ణత్వము నిరూపించబడి ఉన్నదో అదియే ఆత్మ ఒక కుండను చూచి అది మట్టితో చేసినదే అని ఏ విధముగా గ్రహింతుమో అటులనే ఒక దేహాంతర్యామియ జీవాత్మ పరమాత్మ అని తెలుసుకొనుము జీవులచే కర్మ ఫలం అనుభవింపజేసేవాడు పరమేశ్వరుడనియూ జీవుల కర్మఫలమును భవింతురనియూ తెలుసుకొనుము అందువలన మానవుడు గుణ సంపత్తు గలవాడై గురు శుశ్రూష నొనర్చి సంసార సంబంధముగు ఆశలన్నీ విడచి విముక్తి నొందవలయును మంచి పనులు తలచిన చిత్తశుద్ధియు దాని వలన భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తి పొందును అందువలన సత్కర్మానుష్ఠానము చేయవలయును మంచి పనులు చేసినగాని ముక్తి లభించదు అని అంగీరసుడు చెప్పగా ధనలోగుడు నమస్కరించి ఇట్లనెను ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్టప్రోక్త కార్తీక మహత్యమందలి పదిహేడవ అధ్యాయము పదిహేడవ రోజు పారాయణము సమాప్తము